అమెరికా అంటే భూతల స్వర్గమని చాలా మంది భారతీయుల నమ్మకం. ఆ దేశంలో సెటిల్ కావాలనేది చాలా మంది కల. అక్కడ లేని సౌకర్యం అంటూ లేదని, పౌరులు సుఖంగా జీవిస్తున్నారని భావిస్తుంటారు. అయితే అగ్రరాజ్యంలో లేని చాలా సదుపాయాలు మన భారతదేశంలోనే ఉన్నాయని, ఇక్కడున్న సదుపాయాలు అమెరికాలోనూ ఉండి ఉంటే ఎంత బాగుండేదోనని ఓ యువతి చెబుతుంది. అమెరికా సిటిజన్ అయిన సదరు యువతి ప్రస్తుతం భారత్లో పర్యటిస్తుంది. మన దేశానికి ప్రత్యేకమైన పది సౌకర్యాలను ప్రస్తావిస్తూ అమెరికాకు ఈ సదుపాయాలు అవసరమని చెప్పింది. ఈ మేరకు ఇన్స్టాలో ఓ వీడియో పోస్టు చేసింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఈ పోస్టులో ఏముందంటే, నరేంద్ర మోదీ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన డిజిటల్ పేమెంట్స్ వ్యవస్థ అమెరికాకు ఎంతో అవసరమని యుఎస్ సిటిజన్ క్రిస్టియన్ ఫిషర్ తెలిపారు. డిజిటల్ ఐడి, యూపీఐ వ్యవస్థతో నగదు వెంట తీసుకెళ్లే ఇబ్బంది తప్పిందని, భారతీయులకు ఇది మంచి సదుపాయమని వివరించారు. చేతిలో ఫోన్ ఉంటే చాలు, మొత్తం బ్యాంకింగ్ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకోవచ్చని అన్నారు. ఒక అమెరికా మాత్రమే కాదు, మొత్తం ప్రపంచం ఈ విధానాన్ని అమలు చేయాలని అభిప్రాయపడ్డారు. మన దేశంలోని పట్టణాల్లో అడుగడుగునా కనిపించే ఆటోలు అమెరికాలోనూ ఉంటే ఎంచక్కా తక్కువ ఖర్చుతో వేగంగా ప్రయాణం చేసే వీలు ఉండేదని ఫిషర్ చెప్పుకొచ్చారు. అనారోగ్యానికి గురైతే ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండా నేరుగా వైద్యుని కలిసే అవకాశం ఇండియాకు మాత్రమే సొంతమని, అమెరికాలో డాక్టర్ను కలుసుకోవాలంటే కనీసం వారం ముందు అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలని, ఒక్కోసారి డాక్టర్ అపాయింట్మెంట్ కోసం నెలల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఉందని తెలిపారు. ముందస్తు అపాయింట్మెంట్ లేకుండా వైద్యుని కలవడం దాదాపుగా అసాధ్యమని చెప్పుకొచ్చారు.
Here are some things that India does that I wish we had in America. Everything seems to be digital, from I Ds like Aadhaar card, PAN card, and birth certificate, to things like U P I and payments. It's all online and it's super convenient. Using things like autos and rickshaws are a really cheap, quick, easy, and convenient way to get around. Also, the availability of doctors and medicine with no appointments needed and no prescription needed for medicines. At least in Delhi, the government offers free waste removal service. In America, we had to pay for that. It's really easy and affordable to hire help and skilled laborers in India, whereas in America, people don't do it. It's just far too expensive. Vegetarian options is another one. In India, at least half the menu at a restaurant will be vegetarian, whereas in America, there's maybe one option on the menu.